మొదటి వరుసలో నిలబెట్టాలని వారు సంకల్పించారు. కాబట్టి కార్యకర్తలు, మండల పార్టీ అధ్యక్షులు, పెద్దలు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అన్న వీరన్న గారు, నేను కూడా 40 సంవత్సరాలుగా ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీలో అనేక పదవుల్లో పనిచేస్తూ గజ్వేల్ ఇన్ఛార్జిగా, అదేవిధంగా మల్కాజిగిరి ఇన్ఛార్జిగా, మన హుజూర్నగర్ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఇప్పుడు నాకు అశ్వరావుపేట భద్రాచలానికి కోఆర్డినేటర్గా నియమించారు. కాబట్టి ఇప్పుడు రవళిరెడ్డి గారు చెప్పినట్టుగా ప్రతి గ్రామాన్ని, ప్రతి గ్రామంలో ప్రతి ఇల్లును మనము బాపూజీ విగ్రహం కానీ అంబేద్కర్ విగ్రహాల వద్ద మనం ఈ యొక్క పాదయాత్రను ప్రారంభించి ఈ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యేలు, అదేవిధంగా మన ఎంపీ గారు కూడా విచ్చేశారు. వారిని కూడా స్వాగతిస్తూ ఈ జిల్లాలో తెలంగాణ రాష్ట్రము భారతదేశంలో ముందుండే విధంగా, అదేవిధంగా తెలంగాణలో ఈ కొత్తగూడెం భద్రాద్రి జిల్లా, ఈ జిల్లాను ఆదర్శవంతంగా అన్ని గ్రామాలు వివిధ జిల్లాల కన్నా ముందుగానే కంప్లీట్ చేసే విధంగా వీరన్న గారు ఈ ప్రిపరేటరీ కమిటీ మీటింగ్లో మండలాలను, గ్రామాలను కోఆర్డినేట్ చేస్తూ ఒక రిజర్వేషన్ తయారు చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ గ్రామం నుంచి, మండల హెడ్ క్వార్టర్ నుంచి మళ్ళా పక్క విలేజ్ వరకు ఏ రకంగా మనం మానిటరింగ్ చేయాలి, ఎవరెవరు దాని కోఆర్డినేటర్లుగా ఉంటారో జిల్లా కోఆర్డినేటర్ను, అదేవిధంగా మండల కోఆర్డినేటర్లను ఏర్పాటు చేసుకొని మాతో సహకరించాలని మనందరం కూడా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలంటే ఈనాడు రాష్ట్రంలో కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర మంత్రివర్యులందరూ కూడా ఎన్నో సంక్షేమాలు తీసుకొస్తున్నప్పటికీ ప్రజల్లో మన మీద రావాల్సినటువంటి ఉత్సాహం వస్తలేదు. కాబట్టి కింది స్థాయి కార్యకర్తలు పార్టీకి దూరం అవుతా ఉన్నారు. దయచేసి ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు గ్రామ స్థాయిలో 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన కార్యకర్తల వైపు దృష్టి సారించాలని విజ్ఞప్తి చేస్తూ, నిజంగా జెండా మోసిన వాళ్లకు ఖచ్చితమైనటువంటి ప్రాధాన్యతనిచ్చి నిజంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి. ప్రధాని చేసినాడే మనం ఈ దేశంలో మనం స్వతంత్రాన్ని రక్షించుకున్న వాళ్ళం అవుతామని తెలియజేస్తూ, రానున్నటువంటి పదవుల్లో కూడా దయచేసి పెద్దలు ఎంపీ గారు, ఇక్కడ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఎమ్మెల్యేలందరూ కూడా గ్రామ స్థాయిలో పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని కూడా నామినేటెడ్ పోస్టులు కానీ పార్టీ పదవుల్లో కూడా ఖచ్చితంగా ఆదరిస్తారని మహేష్ కుమార్ గౌడ్ గారు స్పష్టంగా తెలుపమన్నారు. కాబట్టి కాంగ్రెస్ అభిమానులు, మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా మీరు అలక మాని కాంగ్రెస్ జెండాను పూని ఈ యొక్క సంవిధాన కార్యక్రమాన్ని జై భీమ్, జై బాపు, జై సంవిధానం అనే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. జై బాపు అని ఎందుకు అంటున్నామంటే 1925లో మహాత్మా గాంధీ గారు ఈ ఏఐసిసి అధ్యక్షులుగా ఏర్పడ్డందుకు బాపు గారిని, అదేవిధంగా అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల నిండు పార్లమెంట్ సభలో భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ను అవమానపరిచినందుకు ఇది ప్రజల మధ్య తీసుకుపోయి ఖచ్చితంగా ప్రజలను చైతన్యం చేసి కాంగ్రెస్ తెచ్చినటువంటి పాలసీలను, కాంగ్రెస్ చేసిన సంస్కృతిని, కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం మనం కష్టపడి ఖచ్చితంగా రానున్నటువంటి తరుణంలో ఇలా బీసీ రిజర్వేషన్ కానీ, ఎస్సీ వర్గీకరణ కానీ, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్ కానీ, ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను కూడా ముఖ్యమంత్రి గారు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా ప్రజలలో చైతన్యం తేవడం కోసం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ అశ్వారావుపేట భద్రాచలంలోని మండలాలన్నింటినీ కూడా వీరన్న గారి నాయకత్వంలో ఖచ్చితంగా పల్లె పల్లె తిరుగుదాం, ఇల్లు తిరుగుదాం, సంవిధాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై హింద్.